Very good morning అండి. టీడీపీ జనసేన మధ్య పొత్తు అంత సులభంగా, సున్నితంగా, సాఫీగా కొనసాగే అవకాశాలు పూర్తిగా ఉండవని చెప్పి అందరికీ తెలుసండి, అందులో సందేహం లేదు. దానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. గతంలో జనసేనలో ఉన్నటువంటి చాలామంది నాయకుల వైఖరి టీడీపీ పట్ల కొంత వ్యతిరేకత వ్యతిరేక వైఖరి ఉన్నది. ఆ నేపథ్యంలో సహజంగానే ఈ అలయన్స్లో కొన్ని మరి ఎత్తుపల్లాలు ఉంటాయి, కొన్ని గొడవలు ఉంటాయి. ఈ తాజాగా ఏంటంటే వార్త, పి గన్నవరం నియోజకవర్గం, కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇది ఎస్సీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మహాసేన రాజేష్కి టీడీపీ టికెట్ ఇచ్చిన విషయం తెలుసు. దాని మీద జనసేన కార్యకర్తలను చెప్పుకున్న కొంతమంది నిన్న అంబాజీపేటలో జరిగినటువంటి ఒక టీడీపీ సమావేశంలో అక్కడ కొంతమంది వేరే నియోజకవర్గాల నాయకులు పార్టీ పంపించిన వాళ్ళు వచ్చారు అక్కడ ఒక మీటింగ్ జరుపుకోవడానికి. ఆ సందర్భంలో జనసేన కార్యకర్తలు అక్కడికి వెళ్ళి చాలా గొడవ చేశారు. గొడవ చేయడమే కాదు, అక్కడ పరిశీలకుడుగా వచ్చినటువంటి దివంగత బాలయోగి గారి కుమారుడు హరీష్ హరీష్ కారును కూడా బద్దలు కొట్టారు అని చెప్పి నిన్న అన్ని పత్రికల్లో వార్త వచ్చిందండి. సహజంగానే సాక్షిలో దీన్ని చాలా ప్లే అప్ చేశారు, కానీ మిగతా అన్ని పేపర్లో కూడా ఈ వార్త వచ్చింది. ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ప్రకారం పి గన్నవరం మహాసేనకు ఇవ్వద్దు అని చెప్పి ఇది హెడ్లైన్ అండి. అంటే మహాసేన రా రాజేష్కి పి గన్నవరం అసెంబ్లీ టికెట్ ఇవ్వద్దని చెప్పి జనసేన కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు అనేది వార్త. జన సైనికుల పట్టు, టీడీపీ సమన్వయ భేటీలో తీవ్ర ఉద్రిక్తత, లోక్సభ ఇన్ఛార్జి హరీష్ కారు అద్దాలు ధ్వంసం. తర్వాత ఏదో టీడీపీ జనసేన నేతలు సర్ది చెప్పారట. సో విషయం ఏంటంటే ఇక్కడ రెండు మూడు పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా టీడీపీ జనసేన మధ్య పొత్తు సహజమైనది కాదు యాక్చువల్గా. ఎందుకంటే గతంలో మరీ ముఖ్యంగా జనసేన వైఖరి తెలుగుదేశం పట్ల చాలా వ్యతిరేకంగా ఉంటుంది. తెలుగుదేశం నుంచి జనసేన మీద అంత తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేస్తూ నాయకులు ఎప్పుడూ ఎవ్వరూ మాట్లాడలేదు. ఆ పార్టీలో యాక్టివ్గా ఉండేటువంటి కార్యకర్తలు కూడా ఎవరు మాట్లాడలేదు. బయట ఎవరన్నా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, కానీ వేరే జనసేనలో అట్లా కాదండి. జనసేనలో పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలుకొని అక్కడ చాలామంది నాయకులు గతంలో చాలాసార్లు టీడీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. అనేక సందర్భాల్లో స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎస్పెషల్లీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉండేది అప్పట్లో, అందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య పొత్తు విషయంలో కొన్ని గొడవలు ఉంటాయి. ఇక్కడ రెండో విషయం ఏంటంటే, పొత్తు పెట్టుకున్న తర్వాత ఏ క్యాండిడేట్కి టికెట్ ఇవ్వాలి అనేది ఆయా పార్టీలు నిర్ణయించుకుంటాయి ఒకసారి సీట్ల సర్దుబాటు పూర్తయితే. సో ఆయా సీట్లలో ఆ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తుంది అనే దాన్ని వేరే పార్టీ వాళ్ళు మరి నిర్ణయించగలరా అనేది రెండో ప్రశ్న. ఇప్పుడు విషయం ఏంటంటే పి గన్నవరం అనేది తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఈ పొత్తులో, దానికి మహాసేన రాజేష్కి ఇచ్చారు. మహాసేన రాజేష్ సోషల్ మీడియాలో కొంత గుర్తింపు తెచ్చుకున్నాడు గత కొంతకాలంగా. అయితే ఇప్పుడు వీళ్ళ అభ్యంతరం ఏంటంటే యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ వరకు కూడా ఇది ఒక రిస్కీ ప్రపోజిషనే మహాసేన రాజేష్కి ఇవ్వడం. ఎందుకంటే గతంలో పెద్దగా పొలిటికల్ నేపథ్యం ఏమీ లేదు అతనికి, జస్ట్ కొంత పాపులారిటీతోనే అతను పైకొచ్చాడు. ఆ నేపథ్యంలో మరి టీడీపీ కొంత రిస్క్ తీసుకొని యువకుడు, కొంత తెలియగలవాడు, కొంచెం బాగా మాట్లాడుతున్నాడు అనేటువంటి అభిప్రాయంతో ఇచ్చారండి టికెట్. ఇప్పుడు జనసేన కార్యకర్తలు ఎందుకు వద్దంటున్నారు? నాకు తెలిసి ఏంటంటే గతంలో ఈయన మరి జనసేన మీదనో పవన్ కళ్యాణ్ గారి మీదనో విమర్శలు చేశాడు అనేది. అయితే ఇది ఎంతవరకు జస్టిఫైయబుల్ ఈ రీజను అనేది చూడాలండి. గతంలో చేశారు అంటే మహాసేన రాజేష్ గతంలో ఖచ్చితంగా చేసి ఉంటాడు, నేనైతే చూడలేదు. కానీ కానీ మరి దాన్ని కొంతవరకు ఆ లోటును పూడ్చడానికి అన్నట్టుగా ఆయన ఈ మధ్యకాలంలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారి కంటే టీడీపీ కంటే పవన్ కళ్యాణ్ని జనసేన ఎక్కువ పొగుడుతూ ఉంటాడు ఆయన వీడియోలో. బహుశా ఈ నేపథ్యం ఉండి ఉంటుంది దానికి, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత కూడా. అయితే గతంలో ఇట్లా తిట్టాడు కాబట్టి అతను టికెట్ ఇవ్వడానికి వీల్లేదు అనేది జనసేన కార్యకర్తల డిమాండ్ అనేది కొన్ని పేపర్లను బట్టి అర్థమవుతోందండి. ఇక్కడ సమస్య ఏంటంటే యాక్చువల్గా ఈ మహాసేన రాజేష్, ఇతని పేరు సరిపెల్ల రాజేష్ అనుకోండి, అందరికీ తెలుసు కదా. సో మహాసేన రాజేష్ గతంలో టీడీపీని కూడా బండబూతులు తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని కూడా తిట్టాడు. ఆ వీడియో అందరికీ దొరుకుతాయి వెతికితే వెళ్ళి ఫేస్బుక్లో వాటిల్లో. అప్పుడు ఆయన యాక్చువల్గా వైసీపీతో ఉన్నాడు, వైసీపీకి అనుకూలంగా పనిచేశాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. కాబట్టి ఆ నేపథ్యంలో ఖచ్చితంగా అతను విమర్శిస్తాడు, ఆ విమర్శ కూడా కొంచెం ఘాటుగానే ఉండేది. ఇవన్నీ తెలియని విషయాలు కాదు, తెలిసి కూడా మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆయనకు టికెట్ ఇచ్చాడు. సరే, గతం గతహ అని అనే ఉద్దేశంతో. అయితే ఈ విషయంలో జనసేన వాళ్ళు అభ్యంతర పెడుతున్నారు. జనసేన వారు ఈ విధంగా అభ్యంతర పెట్టడం ఆ కార్యకర్తలు అనుకోండి, పార్టీ నాయకత్వం ఏమనుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు. ఆ కార్యకర్తలు ఎవరైనా అభిమానులు ఎవరైతే వెళ్ళి గొడవ చేశారో మరి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటి ఇక్కడ ఒక విషయం ఏంటి, ఒక పార్టీ అభ్యర్థి ఎవరిని పెట్టాలి అనేది మరొక పార్టీ పొత్తులో ఉన్నటువంటి రెండో పార్టీ నిర్ణయించగలదా? తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన ఫలానా వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, లేకపోతే తెలుగుదేశం పార్టీని తిట్టారు అని అంటే అది కరెక్టేనా? ఎవరిదాకో ఎందుకండి, ఇప్పుడు జనసేనలో ఉన్నటువంటి మరి పెద్ద నాయకులు పవన్ కళ్యాణ్ గారి సోదరులు నాగబాబు గారు కూడా బోల్డెన్ సార్లు ట్వీట్లు చేశాడు. అది అందరికీ తెలిసిన విషయమే. టీడీపీ మీద ఘోరాతి ఘోరమైన ట్వీట్లు ఉన్నాయి గతంలో. అందువల్ల నాగబాబు గారికి టికెట్ ఇవ్వడానికి వీల్లేదు మీరు పొత్తులో అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇన్సిస్ట్ చేయగలదా? చేయలేదు ఇంతవరకు అయితే, అటువంటి దాఖలా లేదు. మరి ఆ నేపథ్యంలో జనసేన నుంచి కూడా అటువంటిదే ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ ఈ విధంగా గొడవపడి వైసీపీకి వీళ్ళు అడ్వాంటేజ్ కల్పిస్తారు. వైసీపీ ఎట్లాగూ అడ్వాంటేజ్ తీసుకోవాలని విశ్వప్రయత్నం చేస్తోందండి. విశ్వప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ విషయంలో చిచ్చు పెట్టాలని ట్రై చేస్తున్నాడని చెప్పి నిన్న కూడా మాట్లాడాను నేను. ఎక్కడో వంగవీటి రంగా దగ్గర నుంచి మొదలుకొని ఆయన పాత విషయాలు తవ్వి తీసి ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలి అనేది. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు గొడవ చేయటం అంటే అది మళ్ళీ ఒక హ్యాండిల్ ఇవ్వడమే వై వైఎస్ఆర్సీపీకి. తర్వాత ఏ రకంగా చూసినా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా కూడా ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మహాసేన రాజేష్ బహుశా క్రిటిసైజ్ చేసి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా చేశారు. తర్వాత వేరే పార్టీ పొత్తులో ఉన్న పార్టీ అభ్యర్థుల్ని వేరే పార్టీ వాళ్ళు అభ్యంతర పెట్టలేరు. ఒకవేళ తీవ్రమైన అభ్యంతరం ఏదన్నా ఉంటే అంతర్గతంగా మాట్లాడుకుంటారు. అంతర్గతంగా మాట్లాడుకొని ఆ ఫలానా వ్యక్తి మీరు దయచేసి టికెట్ ఇవ్వద్దు అని చెప్పి ఇంకొకళ్ళు కన్విన్స్ చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే అల్టిమేట్గా మీరు ఏ ప్రయోజనం కోసం అయితే ఈ పొత్తు పెట్టుకున్నారో ఆ ప్రయోజనం నెరవేరదు. అందువల్ల ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ నాయకత్వం, జనసేన నాయకత్వం ఎంత మేరకు వీళ్ళని మరి కంట్రోల్ చేసి కన్విన్స్ చేసి ఈ రకమైన గొడవలు లేకుండా చేస్తుంది అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం అండి. లేకపోతే తెలుగుదేశం జనసేన పొత్తు వల్ల ఏదైతే లబ్ధి చేకూరుతుందో ఎలక్టోరల్గా అని చెప్పి అనుకుంటున్నారో వీళ్ళు, ఆ లబ్ధి చేకూరేటువంటి అవకాశాలు సన్నగిల్లిపోతాయి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేస్తారని చెప్పి ఇప్పటివరకు వార్తలండి. కాదు పిఠాపురం అని చెప్పి ఇవాళ వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది. పవన్ పోటీ చేసే స్థానంపై ఎట్టకేలకు స్పష్టత అని. ఆయన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోకి బరిలోకి దిగనున్నారు. విస్తృత కసరత్తు తర్వాత ఎట్టకేలకు పిఠాపురం నుంచే పవన్ మొగ్గు చూపినట్టు తెలిసింది. పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు దాదాపు తొంభై ఒక్క వేలు ఉన్నాయి. ఇక్కడ నుంచి పోటీ చేస్తే పవన్ భారీ విజయానికి ఢోకా ఉండదని జనసేన వర్గాల్లో బలంగా ఉంది అని చెప్తున్నారు. సో ఇది మరొక ప్రయోగం. మరి ఎంతవరకు ఈ ప్రయోగం ఫలిస్తుందో చూడాలండి. ఈసారి రాజధాని రైతుల ప్లాట్ల రద్దు మీద నిన్న హైకోర్టు వారు తీర్పు ఇచ్చారండి. అన్ని పేపర్లో దీని మీద వార్త వచ్చింది, కానీ ఇందులో అసలు విషయం ఏంటి అనేది మీడియా వాళ్ళు ఎవరూ కూడా ప్రజలకు చెప్పలేదు. అది చెప్పడానికి ట్రై చేస్తాను. ఇందులో ఏమిటి అసలు నేను హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఏదో రకంగా సర్వనాశనం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా ఇప్పుడు. దానికి చాలా చేశాడు రెండు వేల పంతొమ్మిది నుంచి. అందులో ఒకటి తాజాగా ఇరవై ఇరవై మూడులో చేసిన పని ఏంటంటే, అంటే ఇవన్నీ చేశాడంటే వాటిని ఫాలో కావడం కూడా మానేశారండి జనం అందరూ.
ఇరవై ఇరవై మూడులో చేసినటువంటి పని ఏంటంటే, ఒక దాదాపు ఎనిమిది వందల ఎనభయో తొంభై మందికో ఆల్రెడీ ప్లాట్లు ఇచ్చిన వాళ్ళకి ఆ ప్లాట్లను క్యాన్సిల్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చారండి. ఇరవై ఇరవై మూడులో ఏమన్నారు? ఆ క్యాన్సిల్ ఆర్డర్స్ ఇస్తూ మీకు ఇక్కడ కాకుండా మరొక చోట ఇస్తాము అని చెప్పారు. దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారనమాట. ఆ కోర్టుకు వెళితే సింగిల్ జడ్జి గారు ఉన్నటువంటి బెంచ్ వారు దాని మీద మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి ఆ ఉత్తర్వుల్ని స్టే చేశారు. ఇప్పుడు పూర్తి తీర్పు వచ్చిందనమాట. ఈ తీర్పు ఏమిటి? ఈ విధంగా మీరు ప్లాట్లను క్యాన్సిల్ చేసేటువంటి అధికారం లేదు అని చెప్పి ఇప్పుడు హైకోర్టు వారు ఇచ్చారు. సో ప్రస్తుతానికి రైతులకి రిలీఫ్ దొరికినట్టు. అయితే అసలు వీళ్ళు ఎందుకు ఈ పని చేశారు వైఎస్ఆర్సీపీ వారు, జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే ఈ ఎనిమిది వందల తొంభై మంది ఎవరికైతే ప్లాట్లు ఇచ్చారో ఆ ప్లాట్లు ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ భూ సమీకరణ కిందకి వచ్చినటువంటి ల్యాండ్ కాదండి, అది భూసేకరణ కింద అప్పటి ప్రభుత్వం తీసుకున్న ల్యాండ్. అందరికీ తెలుసు, అక్కడ ముప్పై నాలుగు వేల ఎకరాలు భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అంటే రైతులు ఇష్టపూర్వకంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని ఆ భూమి ఇచ్చారు. కొంతమంది అక్కడక్కడ మధ్యలో ఇవ్వలేదండి. ఇవ్వకుండా వాళ్ళు కోర్టుకు వెళ్ళడమో ఇంకో రకంగానో చేస్తూ వస్తే ఆ తర్వాత భూసేకరణ అంటే ల్యాండ్ ఎక్విజిషన్ కింద అప్పటి ప్రభుత్వం ఆ మధ్యలో అక్కడక్కడ ఉన్న ల్యాండ్ని తీసుకుంది. చాలా ఇంపార్టెంట్, అది మధ్యలో ఉన్నదన్నమాట. ఇంకా చాలా ఉంది, ఇంకా కొంత ఎక్కువ ఎక్వైర్ చేయాల్సింది ఉందనుకోండి, కానీ ఇది మధ్యలో ఉన్నది కాబట్టి తప్పనిసరిగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి ల్యాండ్ ఎక్వైర్ చేశారు. అప్పుడు ఆ ఎక్వైర్ చేసిన ల్యాండ్ అన్నమాట ఇది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు చేసింది ఇట్లా? ఈ ఎక్వైర్ చేసిన వాళ్ళు ఏమన్నారు, ఇది ల్యాండ్ ఎక్విజిషన్లో తీసుకున్నారు కాబట్టి దీన్ని ప్రభుత్వం వాళ్ళు వెనక్కిద్దాం అనుకుంటున్నారు రైతులకని. ఇప్పుడు దాన్ని వెనక్కి వీళ్ళకి రద్దు చేసి ప్లాట్లు అక్కడ ఈ రైతులకి ఇచ్చినవి, ఆ ల్యాండ్ని మళ్ళీ ఎవరైతే ఒరిజినల్ ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే ల్యాండ్ పూలింగ్ని వ్యతిరేకించారో వాళ్ళకి ఇచ్చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మొత్తం అమరావతి అంతా చిన్నాభిన్నం అవుతుంది. ఎందుకంటే మధ్యలో ఉన్న ల్యాండ్ ప్రైవేట్ వ్యక్తులది అవుతుంది. అమరావతిలో మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండేనండి, there is no private land. వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్ని అక్రమాలు ఇన్సైడ్ ట్రేడింగ్ అని చెప్పినా చివరికి అది ప్రభుత్వ ల్యాండ్. అది ఆ మొత్తం ప్రభుత్వ ల్యాండ్లో ప్రభుత్వమే ఇట్లా భూములు ఇచ్చినటువంటి రైతులకి ప్లాట్లు ఇచ్చింది. సో ప్రభుత్వం ఇవ్వాల్సిందే ల్యాండ్ ఎవరికైనా అక్కడ. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి, ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళకి గనక వాళ్ళకి కొంత పొలం మధ్యలో అక్కడక్కడ ఉన్నదనుకోండి, మీకు మాస్టర్ ప్లాన్ అనేది పనిచేయలేక మధ్యలోంచి రోడ్డు వెళ్ళదు. అక్కడ ఏదైతే కట్టాలనుకున్నారో దాన్ని డివైడ్ చేశారు కదా అమరావతిని సెవెన్ సిటీస్ అని చెప్పి, ఒక్కో చోట ఒక్కోటి ఉండాలి, ఇది రెసిడెన్షియల్, ఇది ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులు అట్లా ఏవో చేశారు. ఆ ప్రకారం మాస్టర్ ప్లాన్ నడవదనమాట. ఎప్పుడైతే మాస్టర్ ప్లాన్ ప్రకారం జరగదో అప్పుడు అమరావతి మొత్తం చిన్నాభిన్నం చేయొచ్చు దాన్ని. ఆ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేశాడండి ఈ పని. ఇప్పుడు అదృష్టవశాత్తు ఏపీ హైకోర్టు వారు ఇదిగో ఈ స్టేట్ గవర్నమెంట్ సిఆర్డీఏ వారు ఈ విధంగా చేయడానికి వీల్లేదన్నారు. కానీ ఈ ప్రమాదం ఇంతటితో అయిపోలేదండి. ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ లీగల్ లూప్ హోల్స్ వెతుక్కొని చట్టాల్లో ఉన్నటువంటి లొసుగుల్ని కనిపెట్టి ఆ ప్రకారం చేస్తాడు మళ్ళీ. ఇట్లాంటివి చాలా పనులు. ఆల్రెడీ పేదలకు భూముల పేరుతోటి మధ్యలో కావాలని ఇచ్చాడు. ఆల్రెడీ పేదల కోసం గత ప్రభుత్వం కొంత ల్యాండ్ని ఎలొకేట్ చేసి పెట్టింది అమరావతిలో, అక్కడ కాకుండా వేరే చోట ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? తంపులు పెట్టడానికి. ఆ విధంగా చేస్తారు మళ్ళీ అధికారంలోకి వస్తే, చేయకూడదని ఏమీ లేదు. కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ మారుతుందా లేదా అనే దాన్ని బట్టి అమరావతి భవితవ్యం ఆధారపడి ఉందండి. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. ఏంటంటే దస్తగిరి వ్యవహారం. దస్తగిరి వివేకానంద రెడ్డి గారి కేసులో అప్రూవర్గా ఉన్నాడు. ఇతను వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన, యాక్చువల్గా ఫిజికల్గా హత్య చేసిన వాళ్ళలో ఒకడు. ఏ విధంగా హత్య చేశారు, ఏ విధంగా గుడ్డలతో నరికారు అని చెప్పి అనే విషయాలన్నీ చెప్పింది ఇతనే. ఇతని ద్వారానే తెలిసింది ప్రపంచానికి. ఇతను అప్రూవర్గా మారి సిబిఐకి జరిగింది జరిగినట్టుగా పొస వచ్చినట్టు చెప్పాడండి. ఇప్పుడు ఇతను కంటకంగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి. ఇతను కూడా కనుక లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఏం చేశారంటేనండి, మన వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డిని ఆల్రెడీ వీళ్ళు లోబర్చుకున్నారు. లోబర్చుకుంటే అతను ఏం చేశాడు, ఇప్పుడు అతని చేత చాలా లెటర్లు ఇప్పించారు. ఏంటి, మమ్మల్ని సునీతారెడ్డి అంటే వివేకానంద రెడ్డి గారి కూతురు అల్లుడు బలవంతం చేస్తున్నారు, అసలు వాళ్లే మర్డర్ చేశారు. సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ ఎవరైతే ఉన్నాడో గతంలో, అతను నన్ను బలవంతం చేసి నా చేత సాక్ష్యాలు తీసుకుంటున్నాడు అని చెప్పి కేసులు పెట్టించడం, ఇవన్నీ చేస్తున్నారండి ఆ పిఏ కృష్ణారెడ్డితోటి. ఇప్పుడు అదేవిధంగా దస్తగిరి కూడా కనుక మీరు అప్రూవర్ కాకుండా మార్చేసుకున్నారనుకోండి, ఈ కేసు మొత్తం పోతుందండి. గతంలో ఏ విధంగానైతే పరిటాల రవి ఇతరుల కేసులను మాయం చేశారో, హత్యల తర్వాత హత్యలు చేసి పరిటాల రవి హత్య కేసులో ఉన్నటువంటి నిందితులు అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మర్డర్ గురయ్యారండి. ఆ విధంగా జరిగింది. అంటే ఒక ఒకతను మర్డర్ చేశాడు యాక్చువల్గా, ఆ మర్డర్ చేసిన అతన్ని ఇంకొక అతను మర్డర్ చేశాడు, అతను మర్డర్ చేసిన ఇతన్ని ఇంకో మరొక అతను మర్డర్ చేశాడు, ఇతన్ని మళ్ళీ జైల్లో ఉంటే మరొక అతను బండరాయి మోపి అతన్ని మర్డర్ చేశాడు. ఆ విధంగా పరిటాల రవి కేసులో చిట్ట చివరి తీగ చిట్ట చివరి వరకు కూడా మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి. అదేవిధంగా ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా దస్తగిరి ఎవరైతే అప్రూవర్గా మారాడో అతను కనుక వాళ్ళు కనుక ప్రభావితం చేయగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, ఆ కేసు కూడా మూతపడుతుంది. అందుచేత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, అతని మీద చాలా ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక్కడ దస్తగిరి ఏదో చాలా అమాయకుడు, పరిశుద్ధుడు అని అర్థం కాదండి. అఫ్కోర్స్ అతను నేరస్తుడు, అందులో అతను అడ్మిట్ కూడా చేశాడు మర్డర్ చేశానని. కాబట్టి అతను మంచివాడని అర్థం కాదు. కానీ ఈ కేసులో కీలకమైన అంశం ఇది అని చెప్తున్నాను. ఇతన్ని మార్చుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇతని మీద చాలా కేసులు పెట్టారు. ఫస్ట్ ట్రై చేశారు, అతను మరి కారణాలు ఏమైనా కూడా అతను వినకపోతే అతని మీద కేసులు పెట్టారు, వేరే కేసులు పెట్టి జైల్లో పెట్టారు. ఈ మధ్య ఒక రెండు కేసుల్లో జైల్లో పెడితే ఏదో విధంగా మరి వారి భార్య లాయర్లను పెట్టుకొని అతన్ని బయటకు తెచ్చుకుంది మళ్ళీ బెయిల్ మీద. అతన్ని ఇంతకుముందు మూడవ నిందితుడిగా ఉంటే ఆ కేసుల్లో దాన్ని ఎక్యూజ్ నెంబర్ వన్గా కింద మార్చారు అని కూడా నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు వాళ్ళు. ఇప్పుడు తాజాగా ఏం చెప్తున్నాడంటే, కడప జైల్లో ఉన్నాడు ఈ మూడు నెలల పాటు అతను వేరే కేసుల్లో ఉంటే ఉన్నప్పుడు అవినాష్ రెడ్డి తాలూకా వ్యక్తులు వచ్చి ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము, నువ్వు మారిపో అని చెప్పి చెప్పారటండి. ఎవరంటే శివశంకర్ రెడ్డి అని చెప్పి ఉన్నాడు ఈ కేసులో, వారి కుమారుడట. ఆ కుమారుడు గారు డాక్టర్ అట, ఆయన పేరు డాక్టర్ చైతన్యారెడ్డి అట. ఆ ఈ డాక్టర్లు జైలుకి వెళ్ళడానికి వీలుంటుంది, ఏదో పేషెంట్లు చూసే నెపంతోనో జైలుకి వెళ్ళొచ్చు. మిగతా వాళ్ళు వెళితే అనుమానాలు వస్తాయి కాబట్టి ఇదిగో ఈయన పంపించారట. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి. ఇప్పుడు ఈ శివశంకర్ రెడ్డి గారు కూడా ఆయన మీద కూడా కేసు ఉన్నది అందరికీ తెలుసు కదా, ఆయన కూడా జైలుకి వెళ్ళాడు. సో డాక్టర్ చైతన్యారెడ్డి ఆయన కుమారుడు వెళ్ళి ప్రలోభ పెట్టాడు అని చెప్పి షేక్ దస్తగిరి ఆయనే స్వయంగా వెల్లడించాడండి. ఇప్పుడు ఏమీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు మరి బెదిరిస్తున్నాడు ప్రభుత్వంలో ఉన్న వారిని ఆఫీసర్లు అని చెప్పి నిన్ననే సుప్రీంకోర్టులో మరి వాదించారు కదండి ఏపీ ప్రభుత్వం వారు. ఆయన కుటుంబ సభ్యులు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు బెదిరిస్తున్నారు, వార్నింగ్స్ ఇస్తున్నారు, కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయండి, మళ్ళీ జైల్లో పెట్టండి అన్నారు కదా. మరి ఈ కేసులో దస్తగిరిని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి దస్తగిరే చెప్పాడు, వేరే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు చేసిన ఆరోపణ కాదు ఇవి, ఆయనే స్వయంగా చెప్తున్నాడు నన్ను ప్రలోభ పెట్టడానికి ట్రై చేశారు, అడ్వాన్స్గా ఇరవై కోట్లు వెంటనే ఇస్తామన్నారని చెప్పాడండి. వృత్తిరీత్యా వైద్యుడైన ఆయన అంటే ఈ డాక్టర్ చైతన్యారెడ్డి ఖైదీలకు వైద్య పరీక్షల పేరుతోటి కడప జైల్లోకి వచ్చి తనను కలిసి ఈ ఆఫర్ ఇచ్చారని దస్తగిరి తెలిపారు. వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి కూడా సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తనను కొట్టి ఒత్తిడి చేసి వాంగ్మూలం ఇప్పించుకున్నారంటూ ప్రకటించారు. నువ్వు అలాగే చెప్తే మొత్తం కేసే వీగిపోతుంది, అందరూ జైలు నుంచి బయటకు వచ్చేస్తారు అని చైతన్యారెడ్డి చెప్పారని దస్తగిరి వివరించారు. వివేకా కేసులో హైదరాబాద్లోని సిబిఐ ప్రధాన న్యాయస్థానం ఎదుట మంగళగిరి మంగళవారం దస్తగిరి హాజరయ్యారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ డీల్ గురించి వెల్లడించారు. అది అదండి పరిస్థితి. మరి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం కదండి ఇది. కానీ సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితులు అసలు లేవు. సిబిఐ వారు వెంటనే దీని మీద మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఇందులో ఎవరికైతే బెయిల్ ఇచ్చారో అవినాష్ రెడ్డి గారికి ఇతరులకి వాళ్ళకి బెయిల్ రద్దు చేయండి, ఎందుకంటే వాళ్ళు ప్రధానమైన సాక్షుల్ని, అప్రూవర్గా మారిన వ్యక్తిని ప్రలోభ పెట్టడానికి ట్రై చేస్తున్నారు, ఆ విషయం అతనే చెప్తున్నాడు అని వెళ్ళాలి. కానీ అటువంటి మూమెంట్ ఏది ఉన్నట్టుగా మనకు కనిపించడం వల్ల ఎందువలన అందరికీ తెలుసు.
ఇవి ఫస్ట్ పార్ట్లో ప్రధాన వార్తలండి. సెకండ్ పార్ట్లో ఇంకా విశేషాలు చాలా ఉన్నాయండి. హనుమాన్ విహారీ అతన్ని ఆ క్రికెట్ టీం నుంచి తీసేయడం, అలాగే కుప్పంలో జరిగినటువంటి డ్రామా అనేది ఒకటి, తర్వాత ఈ అప్పుల గురించి చేస్తున్నటువంటి గమ్మత్తులు కొన్ని, వీటన్నిటికంటే మోర్ ఇంపార్టెంట్ రిషికొండలో నేను ఉంటాను అని చెప్పి క్యాంప్ ఆఫీస్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కట్టుకున్నారు కదా భారీ ఎత్తున, అదేమో మరి కోర్టు ఉత్తర్వుల కారణంగా ఆయన వెళ్ళడానికి వీల్లేదు, అయినా కూడా రేపు దానిని ప్రారంభించబోతున్నారట. ఈ విషయాలన్నీ సెకండ్ పార్ట్లో మాట్లాడదామండి.